ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సొంతూరు నారావారిపల్లిలో ఆ కుటుంబానికి అత్యంత సన్నిహితమైన వ్యక్తి, తెలుగుదేశం పార్టీ తరఫున మండల నాయకుడిగా కూడా ఉన్నారట, ఒక సర్పంచ్గా కూడా, ఉప సర్పంచ్గా కూడా ఏమో పనిచేశారట, రాకేష్ చౌదరి అని. తనని పాపం రాత్రి ఏనుగులు తొండంతో కొట్టి తొక్కి చంపేశాయి. ఆ ఊరికి దగ్గరలో పంట పొలాల్లోకి ఏనుగుల గుంపు వచ్చింది అనే సమాచారంతో ఆ రోజు రాత్రి గ్రామస్తులు అటవీ శాఖ అధికారులతో కలిపి వాళ్ళతో పాటు ఈయన కూడా వెళ్ళారట. యువకుడు పాపం తాను కూడా వెళ్ళారట. ఈ క్రమంలో సుమారుగా ఏనుగులను తరిమేశారట చాలా దూరం వరకు. మధ్యలో ఇక్కడ ఒక పిల్ల ఏనుగు ఉండిపోయిందట. అది ఇంకా కేకలేస్తుందట. అంటే ఏనుగులు చాలా దారుణంగా శబ్దం చేస్తాయి ఒక్కోసారి. ఆ పిల్ల ఏనుగు అరిచేపాటికి ముందుకు పోయినటువంటి ఏనుగులన్నీ కనుక మళ్ళీ కోపం తన్ని తిరిగి వచ్చాయట. ఎక్కడికక్కడ ఊర్లో వాళ్ళేమో కొందరు పరిగెత్తారు, కొందరు చెట్లు ఎక్కారట. చేతిలో టార్చ్ లైట్లు ఉంటాయి కదా, టార్చ్ లైట్లు ఆపేసి ఎక్కడికక్కడ దాక్కున్నారు. కానీ రాకేష్ చౌదరి అనే ఇతనేమో పాపం చేతిలో టార్చ్ లైట్ ఆపలేదట, పైపెచ్చి తెల్ల చొక్కా వేసుకున్నాడట, తెల్ల షూ వేసుకున్నాడట. అంటే ఏనుగులకు తెల్ల డ్రెస్సు అంటే అది ఒక శత్రుభావంతో చూస్తాయి కదా ఏనుగులు. చాలా చోట్ల అటవీ శాఖ అధికారులు కానీ కొన్ని చోట్ల బోర్డులు కూడా పెట్టింటారు, ఏనుగులు ఉన్నాయి తెల్ల చొక్కా డ్రెస్ వేసుకొని లోపలికి పోకండి అని. ఈ విధంగా అంటే అటవీ ప్రాంతాల దగ్గర కూడా ఏనుగుల సంచారం ఉంది అని. అంటే తెల్ల డ్రెస్ అంటే ఒక శత్రుభావంతో ఉంటాయి. ఓ పక్కేమో పిల్ల ఏనుగు అరుస్తుంది, చేతిలో టార్చ్ ఉంది, షూ ఉన్నాయి, తెల్ల చొక్కు. ఆయన ఇంకా చెట్టు గిట్టు ఏమి ఎక్కలేకపోయాడు. వచ్చి ఒక ఏనుగు తొండంతో పెట్టుకొని కింద డబా డబా అని కొట్టి తొక్కేసింది. పాపం అక్కడికక్కడే చనిపోయారట. బాధాకరం. చంద్రబాబు నాయుడు గారి సొంతూరు ముఖ్యమంత్రి గారికి, ఆ కుటుంబానికి చాలా సన్నిహితమైనటువంటి వ్యక్తి కూడా. సో తెలుగుదేశం పార్టీ శ్రేణులు అయితే అక్కడ సంబంధించి తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశాయి. స్థానిక చంద్రగిరి ఎమ్మెల్యే నాని గారు కూడా హుటాహుటిన వెళ్ళి మరోసారి ఇట్లా రిపీట్ కాకుండా ఏం చేయాలి అని చెప్పి చర్చించి, ఏం మరి అప్పుడు ఉప ముఖ్యమంత్రి గారు ఎక్కడో కర్ణాటకకి వెళ్ళి కుంకి ఏనుగుల వచ్చినాయా? అవి ఎన్ని వచ్చినాయో మరి, వచ్చినాయా? వస్తే ఎన్ని వచ్చినాయో కూడా తెలియదు మరి. ఈ అంటే చిత్తూరు జిల్లాలో కూడా ఈ ఏనుగుల బెడద చాలా ఎక్కువగానే ఉంటుంది మరి.